Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, anil kumar yadav ఈసారి కూడా సిటీ టికెట్ లేనట్టేనా అని చెప్పి కూడా మనం హెడ్డింగ్ పెడతాం జరిగింది ఈ రోజు అనాలిసిస్ గా. ఎందుకంటే anil kumar yadav అంటేనే వైఎస్ఆర్సీపీలో టక్కును గుర్తొచ్చేది ఒక ఫైర్ బ్రాండ్ అని మనకు తెలుసు. ఏ పార్టీలో అయినా సరే, అటు రాజకీయాల్లో అయినా సరే, ఫైర్ బ్రాండ్స్ అని ఎవరిని అంటాము అంటే, ఏదైనా ప్రజా సమస్యల మీద ఫైట్ చేస్తేనో, ఏదైనా ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ని అసెంబ్లీలో అంతే విగరస్గా తమ గొంతు వినిపిస్తేనో, వాటి మీద అంతే స్టబ్బోరన్గా ప్రజల కోసం నిలబడితేనో, అంత అగ్రెసివ్ నేచర్తో దూకుడుతో ప్రజా సమస్యల మీద వెళ్తేనో వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. బట్ వేరేజ్ వైఎస్ఆర్సీపీలో దీనికి క్వైట్ ఆపోజిట్. ఎవరైతే బూతులు మాట్లాడతారో, ఎవరైతే ఎదుటి ఉంది ఎంతటి వాళ్ళైనా, అది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వారసులా అని చూడకుండా ఆ స్థాయిలో వాళ్ళు పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అవసరమైతే ఫిజికల్గా కూడా వాళ్ళని హ్యాండిల్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని ఏ స్థాయిలో ఎవరైతే ఆయన స్కిన్ సేవ్ చేయడం కోసం రెచ్చిపోతారో, బూతులు మాట్లాడటమే కాదు వాటిని ఎండార్స్ చేస్తారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఫైర్ బ్రాండ్స్ అని వాళ్ళకి వాళ్ళే పేరు పెట్టుకున్నారు. అలాంటి ఫైర్ బ్రాండ్స్లో ముందు వరుసలో ఉండేది ఒక రోజా, అదేవిధంగా ఒక గుడివాడ అమర్నాథ్, ఒక నాని, ఒక వంశీ, ఇలాంటి వాళ్ళందరూ ఉంటే వాళ్ళందరికన్నా ముందు వరుసలో ఉండేది ఎవరంటే anil kumar yadav. ఎప్పుడు anil kumar yadav Jaganmohan రెడ్డికి వెరీ లాయల్, అది ఎవ్వరు కూడా కాదనలేరు. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మీద అంతే కన్సర్న్ చూపించేవాళ్ళు, అది కూడా ఎవరు కాదనలేరు. ఇక 2014 ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డికి నెల్లూరు జిల్లా తనకు అండగా నిలబడిన పరిస్థితుల్లో పార్టీకి ఆ రోజు anil kumar yadav లాంటి వాళ్ళు కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. 14లో సిటీ టికెట్ ఇస్తే 14లో nellore city నుంచి anil kumar yadav గెలిచారు కూడా. ఇక అక్కడి నుంచి చూసినట్లయితే 14లో నారాయణ పార్టీలోకి వచ్చిన టీడీపీలోకి ఆయన ఎమ్మెల్సీ చేసి చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. బట్ ఆ రోజు ఇక అనేక రకాలుగా anil kumar yadav తన వాయిస్ని పార్టీ తరపున పెంచుతూ వచ్చారు, అవసరమైనప్పుడు వాయిస్ ఇస్తూ వచ్చారు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి ఒక సాలిడ్ ఫాలోయర్ అని పేరు తెచ్చుకున్నారు ఆయన. వేరే 2019 వచ్చేటప్పటికే anil kumar yadav city నుంచి పోటీ చేస్తే అప్పటికే ఎమ్మెల్సీగా ఉండి మంత్రి అయిన నారాయణ ఆ రోజు ఆయన మీద సిటీ నుంచి పోటీ చేయడం జరిగింది. బట్ నారాయణ ఓడించి anil kumar yadav ఆ రోజున ఎమ్మెల్యే అయ్యారు. అంటే ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్ నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. స్టాల్వార్స్ లాంటి నేతలు కూడా ఓడిపోవడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 23 సీట్లకే టీడీపీ పరిమితమైంది. తన ఫస్ట్ క్యాబినెట్లోనే అనిల్ కుమార్ యాదవ్ని తీసుకుని క్యాబినెట్లో పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లా నుంచి ఆ రోజు ఇద్దరు మాత్రమే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నారు. ఒకరు మేకపాటి గౌతమ్ రెడ్డి, ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి క్లాస్మేట్ కాబట్టి, మేకపాటి ఫ్యామిలీ డే 1 నుంచి వాళ్ళకి అండగా నిలబడింది కాబట్టి అది ఎవరు కూడా తప్పులేదు, welcome చేయాల్సిందే. బట్ ఆయనకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు పార్టీలో, కోటంరెడ్డి కావచ్చు, కాకాని కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ పక్కన బట్టి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున పార్టీలోకి తీసుకోవడం, క్యాబినెట్లోకి anil kumar yadav తీసుకున్నారు. anil kumar yadav అది కూడా అత్యంత కీలకమైన భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఇచ్చున్నారు. పోలవరం లాంటి టార్గెట్స్ ఉన్నాయి, వాటి మీద రివర్స్ టెండరింగ్ల పేరుతోని పీపీ ఇక అనేక రకాలుగా ఆ రోజున పోలవరం విషయంలో anil kumar yadav ఎప్పుడు కూడా మీడియాకి చిక్కుతూ వచ్చేవాళ్ళు. ఆయన చేసిన కమెంట్స్ కానీ, సబ్జెక్టుని పక్కన పెట్టి ఎప్పుడూ కూడా వివాదాలకు చోటిచ్చే ఒక ఆయన లక్షణం కానీ వార్తల్లో ఉంచేవాడిని. ఇక అప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నారు లోకేష్. తను ఓడిపోయిన మంగళగిరి నుంచి ఎమ్మెల్సీ పదవిలో కంటిన్యూ అవుతూ వస్తున్నారు. కౌన్సిల్లో అనేక సార్లు లోకేష్ మీదకి వెళ్లే ప్రయత్నం చేయడం కానీ, ఇలా తన అగ్రెసివ్ నేచర్తో ఎప్పుడు కూడా అవసరమైన దానికన్నా ఎక్కువగా బిహేవ్ చేస్తారనే ఒక నేచర్తోని anil kumar yadav వార్తల్లో ఉండేవాళ్ళు. పాపం anil kumar yadav తన శాఖను పక్కన పెట్టి మిగతా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికి అంత ప్రయత్నించినా సెకండ్ ఎక్స్పెన్షన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి anil kumar yadav పక్కన పెట్టారు. పక్కన పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఆ పక్కనే ఉన్న సర్వేపల్లి నుంచి గెలిచిన kakani govardhan reddyకి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. anil kumar yadav ఆయన్ని వ్యతిరేకించారు. కాకానికి వ్యతిరేకంగా మీటింగ్లు పెట్టారు, పోస్టర్లు పెట్టారు. అది పార్టీ అధిష్టానం సీరియస్గా తీసుకున్న పరిస్థితి ఉంది. ఇక ఆ తర్వాత చూస్తే ఆనం ఫ్యామిలీతో కూడా ఆయనకి ఇష్యూస్ ఉన్నాయి. ఆనం అనేక సార్లు anil kumar yadav విషయాన్ని బయటపెట్టే ప్రయత్నం చేశారు. మేకపాటి ఫ్యామిలీతో కూడా అంత సఖ్యత లేదు. vemireddy prabhakar reddy ఫ్యామిలీతో కూడా అంత సహృద్భావ వాతావరణం అయితే లేదు anil kumar yadavకి. జిల్లాలో ఉన్న మిగతా నేతలు అందరితో ఆయనకి ఇష్యూస్ ఉన్నాయి. ఆ పక్కనే ఉన్న కర్నూలు జిల్లాలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో మాత్రం సత్సంబంధాలు ఉండేవి. అక్కడి నుంచి మనం చూస్తే ఆ తర్వాత anil kumar yadav Kakani విషయంలో మాత్రం అనేక నెగిటివిటీని పార్టీ వైపు నుంచి అనేక రకాలుగా మూట కట్టుకున్నారు ఆయన. మరోవైపు సిటీ నుంచి నారాయణనే బరిలో దించేందుకు టీడీపీ కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంకోవైపు vemireddy prabhakar reddy తన వైఫ్ ప్రశాంత్ రెడ్డికి ఆ రోజు nellore city టికెట్ అడగడం కానీ, జగన్మోహన్ రెడ్డి ఎందుకు సస్మేరా అంటాం కానీ, వాళ్ళు బయటికి వెళ్ళిపోయి టీడీపీలో చేరడం కానీ మనకు తెలుసు. అయితే ఇక్కడ చూస్తే అందరూ కూడా ప్రశాంత్కి టీడీపీ సిటీ టికెట్ ఇస్తుంది అనుకున్నా అప్పటికే నారాయణ ఆల్రెడీ సిటీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో నారాయణ వైపే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపారు. ఈ క్రమంలోనే anil kumar yadav ఆ రోజున సిటీ నుంచి ఆల్మోస్ట్ ఉంటారని అక్కడే పోటీ చేస్తున్న అందరూ అనుకున్నప్పటికీ, బట్ నెల్లూరు జిల్లా నుంచి జగన్మోహన్ రెడ్డి చేయించుకున్న సర్వేలో ఫస్ట్ ఓడిపోయే టికెట్ anil kumar yadav అన్న అంచనాలు వచ్చాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి పాపం లాస్ట్ మినిట్లో అసలు anil kumar yadavకి సంబంధమే లేని నర్సరావుపేట కాన్స్టిట్యున్సీకి ఆయన పంపించడం జరిగింది. అప్పటికే శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళి వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి ఆయన టీడీపీలో చేరి ఎంపీ టికెట్ కూడా తెచ్చుకున్నారు. పాపం ఎలాంటి సంబంధం లేని anil kumar yadav Jaganmohan Reddy ఆదేశించారన్న ఒకే ఒక కారణంతో ఆ రోజు నర్సరావుపేట నుంచి పోటీ చేశారు. ఆయనకి తెలుసు అది ఓడిపోయే సీటేనని చెప్పేసి సిటీ నుంచి పోటీ చేసి నారాయణ గెలిచారు. ఖలీల్ అహ్మద్కి టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఇక అక్కడి నుంచి కొవ్వూరు నుంచి ప్రశాంత్ రెడ్డి పోటీ చేశారు. ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీ అయ్యారు. ఇక ఈరోజు చూసినట్లయితే ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం బయటకు వచ్చి మాట్లాడిన వైఎస్ఆర్సీపీ నేతల్లో పశ్చాత్తాపడుతూ మాట్లాడిన నేత anil kumar yadavే. తమ నోటి దురుసు వల్లే, తమ యాటిట్యూడ్ వల్లే తాము ఓడిపోయామంటూ చాలా హుందాగా మాట్లాడారు ఆయన ఆ రోజున. సో అది ఎవరైనా కూడా welcome చేయాల్సిందే. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం చాలా అసంతృప్తిగా ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి జైలుకు వచ్చినప్పుడు మాత్రమే ఒకసారి ఆయన ఫ్రేమ్లో కనిపించడం జరిగింది. బెంగళూరులో, హైదరాబాద్లో తన వ్యాపారంలో ఆయన బిజీ అయ్యారని చెప్పి కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి.
సో ఇక ఇటీవల చూసినట్లయితే పూర్తి స్థాయిలో మళ్ళీ ఒకసారి ఇలాంటి వార్తలు కానీ anil kumar yadav వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా లేరనే ప్రచారంతో ఒక నెల రోజుల క్రితం వచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆ తర్వాతే ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డిని టార్గెట్ చేసి చాలా ఘోరంగా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. మొత్తం అందరూ కూడా ఖండించి రోడ్డెక్కే ప్రయత్నం చేశాయి మహిళా సంఘాలు, పార్టీలకు అతీతంగా అందరూ ఖండించారు. బట్ anil kumar yadav ఒక్కడే ప్రసన్న కుమార్ రెడ్డికి ఆ రోజు మద్దతుగా నిలబడ్డారు. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి వచ్చినట్లయితే తన సీటుకి ఎసరు పడుతుంది అనేది ఆయనకు తెలుసు అనమాట. అందుకనే వ్యతిరేకించారు. అలా వార్తలోకి ఎక్కుతూ ఉన్నారు. అయితే ఈసారి మాత్రం నెల్లూరు సిటీలో anil kumar yadav సొంత బాబాయిన రూపేష్ కూడా ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీడియా ముందుకు వచ్చి ప్రతిరోజు కూడా ఆయన అనవసరంగా రాజకీయాల్లోకి తీసుకొచ్చానంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఇలాంటి సిచ్యువేషన్లో ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్కు సిటీ టికెట్ ఇవ్వబోవటం లేదు అని కూడా కొంత లీక్ వస్తూ ఉంది. అనిల్ కుమార్ యాదవ్ను ఒప్పించైనా సరే ఆయన నర్సరావుపేట ఇన్ఛార్జ్గా ఇప్పటి నుంచే అక్కడ సీరియస్గా పనిచేయించాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు నర్సరావుపేటలో anil kumar yadav కన్నా జగన్మోహన్ రెడ్డికి ఆల్టర్నేటివ్ దొరికే పరిస్థితి కనిపించట్లా. అందుకే జగన్మోహన్ రెడ్డి అంతే సీరియస్గా ఆలోచన చేస్తున్నారు. మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి ఆల్రెడీ విజయవాడ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆయన అసలు అంత సీరియస్గా కూడా విజయవాడ ఎంపీ సీటుని తీసుకోని పరిస్థితి. గతంలో నర్సరావుపేట నుంచి పనిచేస్తారు కూడా ఆయన. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళా anil kumar yadavని తీసుకెళ్లి నర్సరావుపేటలోనే పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికి పాపం anil kumar yadav మాత్రం ఇంకా టైం ఉంది కాబట్టి ఎన్నికలకు 3 ఏళ్ళకు పైగా ఇప్పటి నుంచే మళ్ళా సిటీ తన కాన్స్టిట్యున్సీ పరిధిలోని మళ్ళా ఓటర్లను కోపప్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ తరపున కూడా వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ సీట్ నీది కాదు అంటే తను ఎక్కడ పోవాలన్న ఆందోళన కూడా తన అనుచరుల్లో వ్యక్తమవుతా ఉంది. మళ్ళా anil kumar yadav విషయంలో ఇలాంటి ప్రయోగాలకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమైతే మరి అనిల్ భవిష్యత్ ఏంటనేది చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.